హాయ్ అండి, పార్ట్ వన్ చూసారు కదా. మేము ఎయిటీన్త్ రోజు మార్నింగ్ వచ్చి ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏం చేసామనేది నేను పార్ట్ వన్లో చూపించాను కదా. ఇప్పుడు ఈరోజు ఎయిటీన్త్ ట్యూస్డే రోజు ఈవినింగ్ ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాము. ఈవినింగ్ సెలబ్రేషన్స్ ఉంటాయని చెప్పాను కదా నేను. ఇప్పుడు మీరు చూ చూసిన పార్ట్ వన్కి కంటిన్యూయేషన్ అండి ఈ వీడియో. మేము ఇప్పుడు బీచ్కి వెళ్ళే ముందు రీసార్ట్లో ఫుడ్ ఆర్డర్ పెట్టాము. అది వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది అన్నారు. మధ్యాహ్నం లంచ్ చేయలేదు కదా, సరే ఇక ఈ లోపు పిల్లలకి స్నాక్స్ తీసుకొద్దామని చెప్పేసి మళ్ళీ చీరాల వెళ్తున్నాము. ఓకేనండి, మేము మేము పిల్లలకి స్నాక్స్ తీసుకుంటాము. తీసుకున్న తర్వాత బీచ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ అన్నీ కవర్ చేస్తాను. బీచ్కి వచ్చేసామండి. రీసార్ట్ బీచ్కి వచ్చామండి. చిన్నతల్లి బర్త్డే డెకరేషన్ ఇలా చేపించాము. సింపుల్గా బాగుంది కదా. చిన్న తల్లి, చిన్న తల్లి
మమ్మీ లే నాకు చూపి.
బర్త్డే పాప రెడీ. రీసార్ట్ వాళ్ళ బీచేనండి, ప్రైవేట్ బీచ్. ఇంకా ఇక్కడికి రీసార్ట్లో స్టే చేసే వాళ్ళు తప్ప ఎవరు రారు, అంటే బయట వాళ్ళు ఎవరు రారు. ఈ ప్రైవేట్ రీసార్ట్ కాబట్టి వాళ్ళ రీసార్ట్లో స్టే చేసిన వాళ్ళకే ఈ బీచ్ అలో ఉంటుంది. చాలా బాగుంది. మిన్ను మిన్ను వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఫుడ్ కూడా వస్తుంది. ఫిష్ అయితే తింటున్నాము. చూడండి అక్కడ పిల్లలు పిల్లలు ఫోటో షూట్ చేస్తున్నారు. దిగిల్లా?
మస్తు వచ్చినాయి.
రిసార్ట్లో ఆర్డర్ పెట్టిన ఫుడ్ లేట్ అవుతుంది అని అంటే ఇంకా మేము బయటికి వెళ్ళి బీచ్ రోడ్డుకి వెళ్ళి ఫిష్ అవన్నీ తీసుకొచ్చుకున్నామండి. చాలా బాగుంది అసలు. అప్పటికప్పుడు పట్టి చేసినవి కదా, సూపర్ టేస్ట్ ఉన్నాయండి. ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాం. మేము తినేలోపు రిసార్ట్ నుండి ఆర్డర్ పెట్టిన ఫుడ్ కూడా వస్తుంది. నాకు
ఇది వేరే ఐటమ్ అమ్మా.
చాలు, ఐటమ్ వేరే అయినా. సార్ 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 రొయ్యలు బాగున్నాయి. ఓకే కదా, టేస్ట్ బాగుందా ఫుడ్?
పెట్టాలా ఇంకోటి?
చికెన్ పీస్ తీసుకోరా, నాకు ఎక్కువ ఎక్కువ పెడతారు మీరు. చాలు చాలు, వేస్ట్ అవుతుందా?
గ్రేవీ కూడా వద్దా?
వద్దు,
వస్తాయి, నువ్వు పెట్టుకోరా.
ఫుడ్ ఫుల్ టైట్ అయిందబ్బా.
పెట్టుకో అన్నయ్య వాళ్ళకి.
ఫిష్ తినేసరికి ఫుల్ టైట్ అయిందండి. ఇంకా రైస్ ఫ్రై ఐటమ్స్ అన్నీ వచ్చినాయి కానీ ఫుల్ టైట్ అయింది. మెల్లమెల్లగా ఈ చల్లగాలికి కూర్చొని బీచ్ వ్యూ అంతా ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నాము. కింద ఇసుకలో చిన్న చిన్న హోల్స్ వేసుకొని అందులో క్రాబ్స్ ఉన్నాయి, బయటికి వస్తున్నాయి. పిల్లలు వాటిని చూసి వచ్చి కరుస్తాయి అన్నట్టుగా భయపడుతున్నారు. ఎంజాయ్ చేసుకుంటా చల్లటి గాలికి డిన్నర్ చేస్తున్నామండి.
ఇలా పట్టండి.
ఎట్లయినా
అబ్బా, అబ్బా, అబ్బా. ఏంటవి?
ఆగు చూద్దాం. అయ్యో
ఆహా, అది పెద్దదే, దాని బాడీ లోపల ఉన్నది అంతా, కళ్ళు ఒకటే బయటకు ఉన్నాయి.
డిన్నర్ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా చల్లగాలికి అటు ఇటు తిరుగుతున్నాము. మేము ఇందాక డిన్నర్ చేస్తుంటే పీతలు వచ్చాయి బయటికి, చాలా వచ్చాయి. అవి చిన్న చిన్న హోల్స్ చేసుకొని వాటిలో ఉంటున్నాయి. ఇంకా నేను తినడంతో క్యాప్చర్ చేద్దామని చెప్పేసి వెళ్ళడంతో అవి హోల్స్లోకి వెళ్ళిపోతున్నాయి. మంచి రెడ్ కలర్వి, వైట్ కలర్వి పీతలు ఉన్నాయి. టైము నైన్ అవుతుందండి. ఇక కాసేపు అటు ఇటు టైం పాస్ చేసి పిల్లలు ఫోటో ఫోటో సెషన్ చేసుకుంటారు. ఇంకా బాగుందండి క్లైమేట్ అంతా బాగుంది, వెదర్ అంతా బాగుంది, చాలా బాగుంది. ఆ డాడీ ఆ డాడీ డాడీ పెద్దగా ఉంటున్నాయి కథం.
పద.
అవి ఏం చేస్తానాయి మన ఇట్లా సౌండ్కి, కాళ్ళ సౌండ్కి అవి ఎట్లా తెలుస్తున్నాయో.
ఆ. ఆ? ఆ.
ఎందుకు పడతారా?
మనము వచ్చేది ఎట్లా తెలుస్తుందో వాటికి టక్కున లోపలికి వెళ్తున్నాయి. ఇక్కడ చూడండి, ఈ హోల్స్ అన్ని అవేనండి, హోల్స్ అన్ని అవే. అగో చూడు, ఫ్లాష్ పెట్టు బెట్ట.
మాజా బాటిల్ రా.
మేము హైలైట్ ఏంటంటే ఈ హోల్స్ నుండి ఉరుక్కుంటూ వచ్చినాం.
అయితే అవి ఎవ్వరు లేరన్న వాటికి బయటికి వెళ్తున్నాయి. కొంచెం ఏదైనా మనం
ఏ జీవి కూడా ప్రమాదకారి కాదురా,
మనం
ఎక్సెప్ట్ దానికి హాని కలుగుతుంది అని ఫీల్ అయ్యేంత వరకు.
అంతే కదా, ఏదైనా అంతే, పాములైనా అంతే, ఏదైనా తేళ్ళైనా అంతే. ఏం చేస్తున్నారండి? ఎందుకు?
అద్దు డాడీ, డాడీ అద్దు అద్దు
ఆహా, బయటికి వస్తుంది అంటున్నారా? అబ్బో చాలా లోతుందండి అది. ఓలు ఏదో మీద మీద వేసుకోలేదు. లేదు లేదు లేదు, అది ఇసుకలో చేసుకుంది.
డాడీ అద్దు డాడీ, లోతు ఉంటది అది, బయటికి రావు అవి రావు.
అవి చాలా లోతుకి వెళ్ళిపోయినాయండి.
పైన చంద్రుడు,
కింద సముద్రం. చిన్న తల్లి జాగ్రత్త. చిన్నడు ఎటో పోతున్నావు మెల్లగా. ఆహా ఎంత బాగుందండి, చాలా బాగుంది. ఏంటిది ఇక్కడ? ఏంటిది? థ్రెడ్సా? వామో, ఏదో చుట్టుకుంటే నాచు లాంటిది కదా.
నా చూడండి
ఏంటండి ఇది? నాచేనా? నాచు కొట్టుకొచ్చింది.
మమ్మీ, ఒకటి ఫ్లాష్ పెట్టి వీడియో తిని ఒకటి చేస్తా.
అమ్మ వీడియో ఆన్లోనే ఉంది. పొడుగునా?
డాడీ ఏదో ఒకటి.
నిన్ను హ్యాపీ బర్త్డే రా.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ట్వెల్వ్ కంటే ముందేనా?
డాడీకి మరి.
డాడీ
హ్యాపీ బర్త్డే ట్వెల్వ్ అయింది ఆల్రెడీ. Happy birthday daddy, happy birthday daddy.
అబ్బా ట్వెల్వ్ అయిందా? చిన్న తల్లి బర్త్డే డాడీ బర్త్డే ఒకటే రోజా?
తడిసినాయి షూస్ మొత్తం.
చిన్న తల్లి అయితే అవలే. చిన్నోడు దా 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 అలలు వస్తున్నాయి దా.
ఏం మిన్ను ఇట్రా
మిన్నమ్మా అరే చెల్లెనే కవర్ చేసుకుంటున్నారా, స్నాప్స్ తీసుకుంటున్నారా మేడం మీరు? సాయి మేడం, సాయి మేడం ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్ మనం ఏంటిదిరా నాన్న?
వీడియో దొరికింది.
ఏంటది? శంఖమా? ఏ వావ్, ఏ సూపర్ సూపర్ సూపర్
ఆగాగు ఏ ఆగాగు ఏ వావ్ ఆగాగు.
బాగుంది. ఏంటి బేటా చిన్నోడు? ఏ ఇంకా పెద్ద సైజ్ ఇది కదా ఇందాకంటే. ఇందాకంటే బిగ్ సైజ్. చిన్న తల్లికి ఎలా దొరుకుతున్నాయి నైట్? చిన్నోడికి ఎట్లా దొరుకుతున్నాయి? ఇది నేను చేసిన పీకేఎస్ఎం.
వాటర్.
ఇక్కడ చూడు, మమ్మీ వేసింది చూడురా నాన్న, మమ్మీ వేసింది చూడు, కరెక్ట్ వచ్చింది. P K S M Pradeep Kiran Sai Minnu.
గబత్తున్నది ఇట్లా ఇట్లా అని వస్తే పెడతా, ఎవరి మీద పడితే వాళ్ళు
నేనేయాలా? నేనే అంత సీన్లెత్తి అంత లేదు, నేనేస్తా. ఓ కళ్ళు మూసుకుంటున్నా, వేస్తున్నా అండి. వేయాలా? మూసుకున్నా, నిజంగానే మూసుకున్నా. నా నేను కాదు, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. అటు కాకుండా ఇటు కాకుండా పడ్డదండి అది. అదేనా?
ఏ అక్షరం యొక్క విడత ఎంత ఇక్కడ అంటే
ఏంటిది అని అనుకోలేదు కదా మనం, ఏంటిది అనుకున్నాం? హలో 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 సాయి పాపా డాడీ, అబ్బా super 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 super.
My phone distance
చిన్న తల్లి, డాడీ డాడీని అక్కయ్యని ఫోటో తీస్తూదా.
ఏ మోసం, నమ్మక ద్రోహం.
ఇట్లా తీస్తే కాదా చంద్రుడు పడాలి ఈ యాంగిల్.
ఇటు ఇంకో తల నేను ఇటు పెడతా. ఏ నేను
చూడండి మా వాళ్ళు ఎలా ఆడుతున్నారు. అయ్యయ్యో,
కొంచెం జరగక్క.
ఏమి ప్రేమలు, ఏమి ప్రేమలు. ఆహా, అబ్బాబాబాబాబా.
పైన ఫోటో తీయే మమ్మీ.
ఇక్కడ చూడండి ఒకసారి, ఫోటోలు కాదు వీడియో తీస్తున్నా. హాయ్ చెప్పండి.
Hi daddy కొట్టుకుంటుందా?
Hi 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 daddy daughter. Mini తల్లి హ్యాపీ బర్త్డే. మా అమ్మ, నా కడుపులో మా అమ్మ పుట్టింది. మా అమ్మ
డాడీ ముందే ఫీల్ అయ్యి నా మీద వండుకొని మీద ప్రేమ లేదురా.
నా కన్న తల్లి ఇది.
మా అమ్మ
ఇది నేను కనలేదు. ఇది ఇది కదా కావాల్సింది. అసలైన అసలైన
Thank you guys for my twenty
అసలైన ఆనందం అంటే ఇదండి. కేక్ కోసం వెయిట్ చేస్తున్నామండి, ఇంకా టైం అవుతుంది.
specs నాయి నా స్పెక్స్ రా.
సాయి నీ కాళ్ళ కింద ఉన్నదిరా, నీ కాళ్ళ కిందకి పోయిందిరా, నీ కాళ్ళ కిందకి పోయిందిరా సాయి.
ఏ డాడీ
పైకి ఎక్కింది ఇక్కడ.
ఏ దాన్ని ఏం చేస్తుంది?
పవన్ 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 ఏమన్నా అరే అరే భలే ఎక్కింది పైకి.
మీద మీద మీద
ఇటనండి ఫోటో తీరా నీ కేక్.
అది కళ్ళు పైకి ఉన్నాయి కదా దాన్ని.
మా చిన్న తల్లి కేక్ కట్ చేస్తావా నువ్వు?
అది ఎటు అంటే అటు అటు
మా చిన్న తల్లి కేక్ కట్ చేస్తావా నువ్వు?
అట్లే ఎక్కింది అసలు అది.
హ్యాపీ బర్త్డే చిన్న తల్లి. కేక్ వస్తుంది, కేక్ కోసం వెయిటింగ్. ట్వెల్వ్ కల్లా కేక్ కట్ చేయడమే, ఓకేనా?
గాయ్స్, ఇంకా కేకే రాలేదు గాయ్స్.
అది వస్తుంది గాయ్స్.
మొత్తం బురదలొచ్చి మట్టిలో బోరినాం.
చిన్న తల్లి చాలా ఫొటోస్ దిగింది బీచ్ లో.
అసలు ఫొటోసే దిగలేదు గాయ్స్, మొత్తం మా అక్కనే దిగింది. నా పేరు చెప్తాను చూడండి గాయ్స్ ఎట్లా పట్టుకుని కూర్చుందో.
అమ్మో అమ్మో అమ్మో, కేక్ కోసం వెయిట్ చేస్తున్నాం. మా అమ్మ బర్త్డే, నువ్వు చిన్న తల్లి బర్త్డే కాదు, మా అమ్మ బర్త్డే కదా. Happy birthday, happy birthday, happy birthday. Time అవుతుంది, కేక్ కోసం వెయిట్ చేస్తున్నాము. కేక్ రావడంతో కేక్ కట్ చేసుకొని ఇంకా మేము విల్లాకి వెళ్ళిపోతాము. టైర్డ్ అయిపోయాము, నిద్రలు వస్తున్నాయి, అలసిపోయాము. మార్నింగ్ నుండి తిరిగి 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 అలసిపోయినాము. మా చిన్న తల్లి ఉయ్యాల దగ్గరికి వెళ్తుంది. చూడండి ఇక్కడ తీగలు తీగలు ఇదంతా ఆక్యుపై చేసింది. దీన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ బాగుంది. డే టైంలో బాగుంది, గ్రీన్గా బాగుండేటట్టుంది. ఉయ్యాల జంపాల బర్త్డే పాప, happy birthday.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear my friend. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఫైనల్గా కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు విల్లాకి వెళ్తున్నాము, అలసిపోయాము. ఇంకా పిల్లలకు కూడా నిద్ర వస్తుంది. బాగా ఎంజాయ్ చేశారు, బీచ్లో ఆడారు. ఇంకా మిగతా వ్లాగ్ రేపు మార్నింగ్ కంటిన్యూ చేస్తాను. ఇంకా రేపు మళ్ళీ ఎక్కడికి వెళ్ళడము ఏంటి అనేది అన్నీ ఇంకా నేను కవర్ చేస్తాను. మొత్తానికైతే మా చిన్న తల్లికి ట్వెల్వ్ ఓ క్లాక్కి హ్యాపీ బర్త్డే చెప్పాము. ఓకేనండి, బాయ్, గుడ్ నైట్, మార్నింగ్ కలుద్దాం.
కేక్ అక్కడే వస్తారా ఇక?
చిన్న తల్లి, once again happy birthday, happy birthday.
Thank you.
Hi అండి, పొద్దున్నే లేచి రెడీ అయ్యాము. ఇప్పుడు ఓడరేవు అంటారు, చీరాల బీచ్ ఓడరేవు దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ ఫిష్, రొయ్యలు అవన్నీ దొరుకుతాయి, తీసుకొచ్చుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాము. ఇక నైట్ లేట్ అయింది కాబట్టి పిల్లలు లేవలేదు. ఇంకా సార్ నేను ఇద్దరం వెళ్తున్నాము. మేము వచ్చేసరికి వాళ్ళు లేచి రెడీ అవుతారు. వచ్చామండి, ఇక్కడ ఇంకా ఏమేమి ఫిష్ ఉన్నాయో వెళ్తున్నాం, చూడాలి.
ఐదు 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 ఆరు ఐదు ఆరు ఐదు ఆరు ఐదు ఆరు వేల ఐదు వందలు.
ఏమన్నా తీసుకెళ్తారమ్మా?
ఆ తీసుకుంటామమ్మా. చూడండి, అదేంటి అక్కడ పాట పాడుతున్నారా?
అయ్యి గుడ్డి కండింగలు పాట పెడతారు అన్ని
పాటలు
ఏడు రెండు ఏడు రెండు ఏడు వేల రెండు వందలు ఐదు ఏడు ఐదు.
అమ్మా, అవి ఏం చేపలు?
గుడ్డి కండింగలు.
అవునా, ఫ్రైకి పోతాయా?
ముళ్ళు తినలేవు, ఎక్కువ ఉంటాయి ముళ్ళు.
ముండ్లుంటాయా? ముళ్ళు ఉండదా? ముండ్లు ఎక్కువ ఉంటాయా? అవి దేనికి ఫ్రైకి తీసుకెళ్తే?
అయినా మీరు తినలేరుగా,
ఆహా, మరి అవి ఎవరు ఎవరు తీసుకుంటారు?
సావుకారులు కొంటారు, పార్సల్ చేసి
పా మన పార్సల్ చేసి పంపడానికి తీసుకుంటారా? అదే పాట పాడుతున్నారు కదా.
కట్టకపోద్దమ్మా.
ఆహా, కటక అంటే?
కటకంటే అటు వర్షాకాశి
ఆహా, ఒరిస్సా సైడా? ఓకే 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 ఓకే.
వర్షాకాశి వెళ్ళిపోద్ది. వంజిరాలు సాల్మేను, సాల్మేన్ ఇది,
సాల్మిన్ ఏది? సాల్మిన్, ఆహా, ఓకే ఓకే, సాల్మిన్ ఫిష్.
సాల్మేను ఇది వంజిరు, అది పండుగ.
చూడండి, ఇవి ఒక కుప్ప తీసుకున్నారు.
రొయ్యలు రెండు
ఇవి ఎన్ని కేజెస్ ఉంటాయో మరి. పీతలు తీసుకున్నామండి, ఒక రొయ్యలు తీసుకుంటాం. ఇక వేరే ఫిష్ అంటే మన వల్ల కాదు, అవి కొత్త పేరు కొత్త పేర్లు ఉన్నాయి, ఎప్పుడు ట్రై చేయలేదు కదా. ఇప్పుడు ఇక్కడ మెయిన్ అయితే మనకు పీతలు ఉన్ను టైగర్ రొయ్యలు మనకు దొరకవు కదా, సముద్రపు రొయ్యలు, కాబట్టి రొయ్యలు కూడా తీసుకుంటున్నాం. ఇప్పుడే తెచ్చారా? ఎన్ని కిలోలు ఉంటాయమ్మా అవి? పదమూడు కిలోలు అండి ఈ రొయ్యలు. ఇవన్నీ తీసాక సార్ ఇవి తీసుకున్నారు టైగర్ రొయ్యలు, సార్కి ఇవి నచ్చినాయి. జల్లెలండి మన దగ్గర దొరికే జల్లెలు. ఇగో ఇవి ఎన్ని కిలోలు అవుతాయమ్మా? రెండు కిలోల వరకు అయితే అటండి.
మూడు వేలు మూడు వేలు మూడు రెండు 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 మూడు ఐదు మూడు ఐదు మూడు ఐదు మూడు ఐదు.
కింగ్ ఫిష్ అండి ఇవి. రెండు వీళ్ళు పాట పాడుతున్నారు.
అంటే అట్టు ఉంటుంది.
మంచిగా కొంచెం పూజ ఎక్కువ పులుపేసి
నిమ్మకాయ వేసి శుభ్రం కడుక్కొని వండుకుంటారు అది.
ఉప్పు కారాలు ఉప్పు కారాలు అన్నీ మంచిగా వేసి ఉండాలి, ఎందుకంటే పిల్లలు తినాలి కదా. కాదమ్మా, మీరు రోజు ఇవి చేపలు క్లీన్ చేసుడు, మీకు మొత్తం రోజు చేపలే వస్తాయి కదా, వండుకుంటారా మీరు?
రోజు వండుకుంటాం.
వండుకుంటారా? ఇవన్నీ క్లీన్ చేసేసరికి మరి తినాలనిపిస్తుందా?
మాకు తినాలనిపించకపోయినా ఇంటి దగ్గర
మీరు ఎక్కువ ఇష్టంగా వండుకునే చేపలు ఏంటమ్మా?
రోజు వండుకోము, రోజు వండుకోము.
మీరు ఇష్టంగా తినే చేపలు ఏంటి?
అయ్యే శంకరాలు కానగా
ఆ,
వంజరం పెద్దది పెద్ద సందువాలు మేము వండుకోలేములే, వండుకోలేము.
చందువాలు వండుకుంటారా? ఆ, ఎందుకు ఎక్కువ రేటు కదా, అమ్ముకో అమ్మొచ్చు అని.
ఎందుకు సంతవాలు వంజరాలు మొక్కలు పోని అవి తెస్తారు కదా మా వాళ్ళు,
ఆ, ఆ, ఆహా.
కొనుక్కో వండుకోలేము.
వండుకోలేరా?
ఆ ఎక్కువ రేటని
ఎందుకు ఎక్కువ రేటనా? ఏ బయట బయట వాళ్ళకి ఇస్తే ఎక్కువ అమౌంట్, అదే వేటకెళ్ళి తెస్తారు కదా.
మా వాళ్ళు ఆటకెళ్ళి తెస్తారు కదా, అవి వండుకుంటాం.
ఎప్పుడైనా ఒక సీజన్ లో అయితే అట్లాంటివి వండుకుంటారు కావచ్చు. ఇవి కూడా ఫ్రై అయ్యి మామూలుగా ఇట్లా పిల్లలు తినేటట్టుగా ఫ్రై అయ్యి.
నాకు తెలుసు.
ఇక్కడ చూడండి, జల్లలు, పీతలు, రొయ్యలు. ఇప్పుడు మేము తినడం కోసం వండమంటున్నాము ఇవి అమ్మని. నేను అవి ఆమెకి వండమని చెప్పి వచ్చేసరికి మా పవన్ ఇవి బాక్స్ లో ప్యాక్ చేయించిండండి. అన్ని దేని విధానికి సపరేట్ చేశారా అండి? పీతలు రొయ్యలు ప్యాక్ చేయించిండ్రు. ఇంకా మనం వెళ్ళేసరికి కూడా నీట్ గా ఉంటాయి, పాడవకుండా. మేము వెళ్ళేటప్పుడు ఇప్పుడు ఇవి తీసుకెళ్తాము. రిసార్ట్కి వచ్చామండి, బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నాం. ఆల్రెడీ పిల్లలు సార్ వెళ్ళారు. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ విల్లాకి వెళ్తున్నాము. పిల్లలు ఆల్రెడీ రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి ఫోటో సెషన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు బీచ్కి వెళ్దాం అనుకుంటున్నారు. ఓకేనండి, రెడీ అయ్యాము. పిల్లలు బీచ్కి వెళ్ళి ఫొటోస్ దిగొచ్చారు. ఇంక ఇప్పుడు అన్ని ప్యాక్ చేశాను. చెక్అవుట్ ఉంది ఇప్పుడు. ఇక్కడ చిన్న తల్లికి కేక్ కట్ చేయించుకొని బయలుదేరడమే. ఇప్పుడు మా మిన్ను తల్లిది బర్త్డే సెలబ్రేషన్ ఉంటుంది. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday చిన్న తల్లి, మిన్ను పాప, happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday నానా, హ్యాపీ Birthday to you.
Happy birthday to you.
Happy birthday, happy birthday doctor పాప, happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear my friend. Happy birthday to you. Happy birthday to you.
మా చిన్న తల్లి బర్త్డే ఇయర్ ఇలా జరిగింది. హాలిడేస్కి వన్ మంత్ వచ్చింది ఇంటికి, ఎక్కడికి తీసుకెళ్ళలేదు. సార్కి బిజీ షెడ్యూల్స్ వల్ల ఎక్కడికి వెళ్ళలేదు. అందుకోసమే ఈ బర్త్డేకి ఇలా ప్లాన్ చేశాము. ఓకే తల్లి, వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే. ఇప్పుడు చెక్అవుట్ చేసి వెళ్ళిపోతామండి. గాంధీవేలో ఇంకెక్కడెక్కడ ఆగుతాము అనేది మళ్ళీ నేను అన్ని కవర్ చేస్తాను. బాయ్ చెప్పండి. బాయ్ బాయ్. మార్నింగ్ ఫుడ్ ఆర్డర్ పెట్టాం కదండి, తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ పిల్లలకు కాసేపు బీచ్ వ్యూ అవంతా చూపించి ఇంకా బయలుదేరుతాము. ఇక్కడ దారిలో మ్యాంగోస్ ఉన్నాయండి, ఆర్గానిక్ అంటున్నారు.
ఇది ఇరవై కిలోలు Organic madam.
ఆర్గానిక్ అండి? చెట్టు మీద పండ్ల?
చెట్టు మీద పళ్ళు అదిగో లోపాడు కాయలు. ఆటో ఆటో వేసుకుని వస్తా ఒంగోలు అవతల నుంచి.
ఒంగోలు దగ్గర నుండి వస్తారా? ఇది ఏ ఊరు?
ఇది నగిరికల్ అడ్డు రోడ్డు.
అవునా, మామిడి పండ్లు చాలా బాగున్నాయండి. ఆర్గానిక్ అనేసరికి ఇంకా ఆగాల్సి వచ్చింది.
కారులో నాలుగు కవర్లు కాస్తా, నాలుగు ఐదు ఇరవై కిలోలు
ఉన్నాయి. అది బాక్సా?
ఆ బాక్స్ అది.
ఎన్ని కాయలు ఉంటాయి? ఆకులే ఉన్నాయి కదా.
కాటా మొత్తం తీసేసి తిరిగేసేద్దాం అమ్మా. నీకు అట్ట కాటాలు ఇది ఇరవై మూడు కిలోలు ఉంటాయి.
అమ్మో,
ఇదిగో ఇదేమో ట్రై వచ్చి కిలోన్నర, ఆకు వచ్చి కిలోన్నర ఉండిద్ది.
ఓకే. ఏంటిది కాయ?
బాక్స్ ఎంటీ బాక్స్ ఇది కిలోన్నర ఉండిద్ది.
ఓకే.
ఆకు వచ్చి కిలోన్నర ఉండిద్ది. అవి మా మూడు కిలోలు తీసేస్తే ఇరవై కిలోలు నికరం. నువ్వు అడిగావు అన్నీ అదే చేస్తుంది.
ఏంటి బెంగినపల్లె కదా ఇవి? బాగుందా అండి? ఆర్గానిక్ అనేసరికి ఇక్కడ ఆగి మామిడి పండ్లు తీసుకున్నామండి. ట్వంటీ కేజెస్ వరకు తీసుకున్నాము. పండ్లు బాగున్నాయి. ఇక చూడు రాజు చూపించు. నాలుగు కవర్లు ఫైవ్ ఫైవ్ కేజెస్ ప్యాక్ చేయించాము. ట్వంటీ కేజెస్ తీసుకున్నామండి. మామిడి తోటలో మొన్నటి వరకు తోట పండ్లు తిన్నా కూడా ఆర్గానిక్ అనేసరికి మనసాగలేదు, మామిడి పండ్లు తీసేసుకున్నాం.
ఏం కామెంట్ చేస్తున్నారు? మీరే కదా తినేది.
ఏం లేదమ్మా, ఏం లేదు.
దారిలో మామిడి పండ్లు కనబడితే మామిడి పండ్లు చూసి ఆగి తీసుకున్నాము కదా.
హైలైట్ జోక్స్
ఇక మా పిల్లలు కార్లో కూర్చొని కామెంట్ చేస్తున్నారు. ఏం కామెంట్ చేసిండ్రో మరి వీళ్ళు వాళ్ళు వీడియో షూట్ చేసుకున్నారు. చేసుకున్నారా మీరు? నన్ను ఏం కామెంట్ చేసిండ్రు?
చేసుకోలే.
పిల్లలు తింటారు కదా అని చెప్పేసి ఆర్గానిక్ అంటున్నారు, చెట్టు మీది పండ్లు కదా అని నేను తీసుకుంటే కార్లో కూర్చొని నవ్వుతున్నారు. ఇంకా మేము లంచ్ అయితే వేయలేదండి. మేము మార్నింగ్ వంట చేయించుకున్నాం కదా, అవి తీసుకొచ్చుకుంటున్నాము. దారిలో ఎక్కడన్నా ఆగి లంచ్ చేయాలి. వెంచర్ దగ్గర ఆగాము, ఇక్కడ లంచ్ చేసుకుందాం అని చెప్పేసి వెంచర్ దగ్గర ఆగాము. రొయ్యల ఫ్రై, పీతల ఫ్రై, జల్లెల కూర. ఇదండి మా లంచ్, మేము ప్రిపేర్ చేయించుకున్న లంచ్. బాగున్నాయి కదా, ఎట్లా వండుతారో అనుకున్నా కానీ బాగుంది.
వాళ్ళ వంటలకు ఎప్పుడు డోకు ఉండదు.
లంచ్ చేసామండి. వెదర్ అంతా చల్లగా ఉంది, వర్షం వచ్చేలా ఉంది. ఇంకా మేము బయలుదేరడమేనండి, ఇంకా ఇంటికే, ఎక్కడ ఆగడం లేదు. ఓకేనండి, ఈ టూ డేస్ వీడియోస్ కూడా మీరు చూసి ఎంజాయ్ చేసిండ్రు అనుకుంటున్నాను. మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ మీతో షేర్ చేసుకున్నందుకు కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. మా పాపని మీరు కూడా బ్లెస్ చేయండి. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Being Me ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.